Hey hello guys, after long time video post చేస్తున్నాను. Please like, share and comment.
ఈ ప్లేస్ ఎక్కడంటే మీకు అందరికీ చూడగానే అర్థమైపోయి ఉంటుంది, శిల్పారామం ఉప్పల్. మ్యారేజ్కి వెళ్ళి రిటర్న్లో వస్తుంటే నియర్ బై ఉంది కదా, ఇంకా టైం ఉంది కదా అన్నట్టుగా వెళ్ళాము. సో లోపలికి వెళ్తే ఎలా ఉందో ఒక్కసారి చూడండి. నేను చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాను. Like Shilparamam in the sense hitech సిటీలో ఉండే లైక్ కుటీర పరిశ్రమలు అట్లాంటివన్నీ విజిబుల్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అంత హెవీగా ఏం లేదు. It's not like that. Just బేసిక్గా నాకు షాపింగ్ ఇక్కడ ఎక్కువ ఏం కనిపించలేదు, అన్నీ చిన్న చిన్న స్టాల్సే. కాకపోతే శిల్పారామం అంటే లైక్ చేనేత వస్త్రాలు, చేత్తో చేసిన పనులకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అట్లా ఉంటుంది కదా. సో ఆ స్టాల్స్ చిన్న చిన్నగా పెట్టారనమాట. సో అవే ఇక్కడ షాపింగ్ లాగా ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఈవినింగ్ అలా సాటర్డే సండేస్ వచ్చి పిల్లలతో ఎంజాయ్ చేయడం అలా చేస్తారేమో. ఇక్కడ చిన్నగా స్టాల్స్ కూడా ఉన్నాయి, లైక్ ఫుడ్ స్టాల్స్ అన్నమాట. చాలామంది ఈవినింగ్ అయింది, మేము వెళ్ళేటప్పుడు 4కి వెళ్ళాము, కానీ ఆఫ్టర్ 1 అవర్ రష్ పెరిగిపోతుంది. చిన్నగా చిన్నగా మొత్తం ఫుల్ అయిపోయింది మేము బయటికి వెళ్ళేటప్పుడు.
అండ్ ఇంకొకటి ఏంటంటే హస్తకళలు అని చెప్పాను కదా, చేనేత వస్త్రాలు చేయడం, కుండలు చేసేవాళ్ళు, అవన్నీ విజువల్గా చూపించడానికి ఒక థీమ్ లాగా సెట్ చేసి ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అలాంటిది ఏం లేదు ఇక్కడ. హైటెక్ సిటీలో అయితే అలా కూడా ఉంటుంది. జస్ట్ ఇక్కడ మాత్రం జస్ట్ ఇక్కడి వరకే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవి wall decor items. It's okay, but చిన్న స్టాల్స్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్, చిన్న స్టాల్స్ అలా ఉన్నాయి. కానీ వర్త్ it, like okay, చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, చూడొచ్చు ఒకసారి వెళ్ళి. ఇక్కడ నాకు అన్నిటికంటే రీజనబుల్గా అనిపించింది ఏంటంటే ఈ కుర్తీ సెట్స్ 1000 రూపీస్కి 3 అనుకుంటా. యా ఓకే, 1000కి 3 అంటే పెట్టచ్చు కదా, బాగానే ఉన్నాయి. ఇది ఒకటి బాగా అనిపించింది. నెక్స్ట్ ముందుకెళ్తుంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. తను కూడా 700 800 అలా చెప్పాడు. బట్ ఓకే.
ఏంటి అవి? ఏంటి అవి?
ఇవేమి బొమ్మలు అంటారు, నిర్మల్ బొమ్మలు అంటారు కదా, చెక్క బొమ్మలు, అదొక స్టాల్ కూడా ఉంది.
ఏమో తెలియదు.
బాగున్నాయి. ఇంతసేపు నేను వీడియోలు తీసుకొచ్చి
తీస్తున్నావా?
ఇక్కడ వచ్చేటప్పటికి మట్టి గిన్నెలు, మట్టి పాత్రలు అంటే వంట చేసుకోవడానికి ఉన్నాయి. సో మేము తీసుకోవాలని అడిగాము, బట్ కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు తను. కానీ రీసెంట్గా అందరూ అల్యూమినియం దాంట్లో వండుకోవద్దు, దీంట్లో వండుకోవద్దు, దాంట్లో వండుకోవద్దు అని చెప్తున్నారు కదా. Better you can try once. Thanks for watching this vlog. Please subscribe to Vaitlas Vlogs for more videos. Thank you. Bye bye.